అందరికీ నమస్తే, welcome to studio eighteen. నేను మీ రమాదేవి. ప్రజెంట్ మనం అందరి నోట వింటున్న మాట కాలసర్ప దోషం. అసలు కాలసర్ప దోషం అంటే ఏమిటి, దాని నివారణ, పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వివరాలన్నీ తెలుసుకోవడానికి ఇప్పుడు మన ముందు ఉన్నారు నాగదేవత ఉపాసకురాలు కృష్ణవేణమ్మ అలియాస్ దేవుడమ్మ. సో అమ్మ నమస్తే, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే అమ్మా. చాలా చాలా అమ్మ దైవాలు బాగున్నాను నాన్న.
మీకు ఫస్ట్గా బోనాల శుభాకాంక్షలు.
Thank you.
So అసలు మీకు నాగదేవతకు ఉన్న సంబంధం ఏంటి?
మాకు నాగదేవత మాకు తరతరాలుగా మా ఇంటి ఇలవేల్పమ్మ. తర్వాత మాకు తరతరాలుగా దేవుడమ్మ అనేది మాకు వారసత్వంగా వస్తుంది. ఇంతకుముందు మా దేవుడమ్మ పెద్దమ్మ గారు ఉన్నారు. ఆవిడ వెళ్ళిపోయాక నేను దేవుడమ్మ. నేను వెళ్ళిపోతే మా బ్రదర్ కుమార్తె ఉన్నారు, శ్రీవల్లి అమ్మాయి పేరు కూడా, తను దేవుడమ్మగా వస్తుందమ్మా. అట్లా మాకు తరతరాలుగా అమ్మ ఉపాసకులుగా మాకు ఆ అమ్మ శక్తి ఎంత ఇస్తే అంత ఆవిడ దయతో పది మందికి మాకు చేతనైనంత వరకు సహాయం చేస్తూ వాళ్ళకి మంచి జీవితాన్ని ఇచ్చేదానికే నేను ముందుకు నడుస్తున్నానమ్మా. అట్లా ఎవరు వచ్చినా సరే, ఏ సబ్ ఏ సమస్యతో వచ్చినా వాళ్ళకి ఎలా చేస్తే వాళ్ళ జీవితాలు ముందుకు నడుస్తాయో నేను వాళ్ళకి సంబంధించిన అన్ని సమస్యలకి చెప్పుకుంటూ నాగదేవత ఉపాసకురాలిగా చాలా చాలా నాకు పేరుతో పాటు అందరి అభిమానం చాలా చక్కగా అమ్మ చెప్తారు. అమ్మ దగ్గరికి వెళ్తే ప్రతి సమస్యకి సాలో ఉంటుంది అనే పేరు మాత్రం అమ్మ నాకు ఇచ్చిందమ్మ. ఇలా ముందుకు నడుస్తున్నాను.
సో అసలు ముందుగా ఈ దేవుడమ్మ అనే పేరు మీకు ఎలా వచ్చింది?
ఎందుకంటే అమ్మ, కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మ దగ్గరకు వస్తారు కదమ్మా. ఒక్కొక్కసారి వాళ్ళు నా దగ్గర చెప్పించుకొని వెళ్ళి పట్టించుకోనప్పుడు నేను వాళ్ళకి కనిపిస్తానట. అందుకని చాలా మంది దేవుడమ్మ అని పిలవటం మొదలు పెట్టారు. ఇంకా అలా అదే పేరు పడిపోయిందమ్మా. నిజం చెప్పాలంటే నా పేరు అసలు చాలా వరకు ఎవరికీ తెలియదు. కృష్ణమ్మ అనేది కొంతమందికే తెలుసు, కానీ దేవుడమ్మగా అంటే కొన్ని లక్షల మందికి తెలుసు. బయట దేశాలలో కావచ్చు, యూకే, యుఎస్, కెనడా, అట్లా అన్ని బయట దేశాలలో కూడా చాలా మంది నాకు భక్తులు ఉన్నారు నాన్న. ఎక్కువగా ప్రకాశం డిస్టిక్ ఏపీ, తర్వాత నెల్లూరు డిస్టిక్, తర్వాత గుంటూరు, ఇంకా తెలంగాణ అంటే చెప్పవలసిన అవసరం లేదు, అన్ని రాష్ట్రాల్లోనూ నాకు భక్తులు ఉన్నారు. అలాగే వైజాగు, విజయనగరం, శ్రీకాకుళం, ఒరిస్సా, బయట రాష్ట్రాల నుంచి కూడా నాకు బెంగళూరు, చెన్నై, ఇట్లా ఇక్కడ అక్కడ అనేది కాదు కానీ చాలామంది భక్తులు నాకు ఉన్నారు నాన్న. అలా అలా నాకు దేవుడమ్మగా పేరు పడిపోయింది.
మాకు పూర్వం నుంచి కూడా దేవుడమ్మనే పిలుస్తారమ్మా. మా పెద్దవాళ్ళను కూడా ఇట్లా దేవుడమ్మగా చెప్పే వాళ్ళందరినీ దేవుడమ్మనే పిలుస్తారు. ఇంకా నేను అలా చెప్పకపోయినా ఆటోమేటిక్గా అలా భక్తులు పిలుస్తూ వచ్చారు నాన్న. అందువల్ల పూర్తిగా దేవుడమ్మని పేరు వచ్చేసింది నాకు.
ఓకే అమ్మా, ఇప్పుడు మీకు నా మీరు నాగదేవత ఉపాసకురాలు. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఏంటంటే చాలామందికి కాలసర్పదోషం అని చెప్పేసి మనం వింటూ ఉన్నాం. అసలు కాలసర్పదోషం అంటే ఏంటి, నివారణ ఏంటి, పరిహారాలు ఏంటి?
ప్రతి ఒక్కరి జాతకంలో తొమ్మిదో ఇంట రాహు, మూడో ఇంట కేతువు, ఈ ఇద్దరి మధ్య, ఈ రెండు గ్రహాల మధ్య మిగతా గ్రహాలు ఏర్పడినప్పుడు దానిని కాలసర్పదోషంగా మనం తీసుకుంటామమ్మా. తర్వాత ఈ కాలసర్పదోషం వల్ల చాలా చాలా సమస్యలు ఉంటాయమ్మా. ఒక్కొక్కరికి పెళ్లిగాక సమస్యలు ఉంటాయి, ఒక్కొక్కరికి చదువుకున్న ఉద్యోగం రాక, కొందరికి ఇంట్లో కనీసం తినటానికి కూడా మూడు పూట్ల జరగనంత ఎక్కువగా ఉంటుందమ్మా. దీనికి పరిహారం చేసుకుంటే నిజంగా ఈ రోజుల్లో పరిహారం లేనిది ఏదీ లేదు. ఎప్పుడూ ఉన్నాయి, కాకపోతే మనం తెలుసుకునే వాళ్ళం కాదు, ఇట్లా చూపించుకునే వాళ్ళం కాదు, ఇలా తెలుసుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు సపోజ్ ఈ మీడియాల వల్ల చాలా మంది జీవితాల్లో వెలుగు నింపుకుంటుంది. మీడియా వచ్చినాకే చాలా మంది కష్టాల్లో నుంచి ఇవన్నీ తెలుసుకొని మన జాతకంలో ఏముంది అని చెప్పి దానికి తగ్గ జపాలు, శాంతిలు, హోమాలు అట్లా చేయించుకొని ఎందరో జీవితాలని మంచి మార్గాన్ని నడిపించుకుంటున్నారు నాన్న.
సో ఇప్పుడు కాలసర్ప దోషానికి నివారణ హోమాలు ఇవన్నీ చేస్తున్నారు. అయినా కూడా చాలామందికి ఏంటంటే నాకు ఇంకా దోషం పోలేదు అనే అనుమానాలు చాలామందికి ఉన్నాయి. అంటే అది క్లియర్ అవ్వట్లేదు సమస్య అనేది.
సమస్య
దానికి మీరేమన్నా పరిహారం చెప్తారా?
దీనికి ఉంది నాన్న. చాలా మంది కాలసర్పదోషం ఉంది అనగానే ఏం చేస్తారు, శ్రీకాళహస్తి వెళ్ళిపోతారు, డైరెక్ట్గా కాలసర్పదోషానికి హోమం చేయించుకుంటారు. హోమం చేయించుకుంటానే అక్కడ చెప్పే పూజారులు చాలా బాగా చెప్తారమ్మా. కాలసర్పదోషానికి అక్కడ పూజారులు రాహుకేతుల పూజ చాలా మంచిగా చేస్తారు. కానీ వీళ్ళు ఏదో ఒక ధ్యాసలో ఉంటారు. ఏ ఫోన్ వచ్చిందనో, ఏ పిల్లతో మాట్లాడటం, ఇలా ఉండి కొన్ని మంత్రాలు చెప్పటము, వినటము, అక్కడ సక్రమంగా చేయకపోవటం ఒక కారణమైతే, అన్నిటికంటే ముఖ్యంగా ఒక కాలసర్పదోషం ఉంది అని తెలిసిన వెంటనే ఫస్ట్ మానసాదేవి జపం చేయించుకోవాలమ్మా. మానసాదేవి జపం చేయించుకొని పదకొండు మంగళవారాలు పుట్టలో పాలు పోసుకొని, ఆ తర్వాత చక్కగా అప్పుడు కాళహస్తి వెళ్తే, శ్రీకాళహస్తి వెళ్తే చక్కగా అక్కడ హోమం చేయించుకొని, అక్కడ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారికి నడుముకి వడ్రాణంగా నాగదేవత ఉంటుందమ్మా. ఆమెని దర్శనం చేసుకుంటే వందకి వంద శాతం కాదు టూ హండ్రెడ్ శాతం ఖచ్చితంగా నివారణ జరుగుతుంది. వాళ్ళకి పుట్టే పిల్లలకు కానీ ముందు ముందు తరాల వాళ్ళకి కాలసర్పదోషం రాదు, వాళ్ళ జాతకంలో రాదు, ఇన్ని కష్టాలు వాళ్ళు పడరు, చక్కగా మంచి జీవితాలు లభిస్తాయి, మంచి సంతానం అందుతుంది. మెయిన్ ఏంటి అంటే నాన్న, కాలసర్పదోషానికి మానసాదేవి జపం ముఖ్యం.
ఆ తరువాత మనం చేసుకున్న మన పెద్దలు పూర్వీకులు చేసిన తప్పులకి ఒప్పులకి కర్మకి మనము ఎంతో కొంత మన చేతులతో ఉపవాసం ఉంటూ మనం వారం వారం పొట్లో పాలు పోసుకొని అక్కడ మనం చేసే పూజతో అమ్మ సంపూర్ణంగా ఆనందించాలి. అలా ఆనందిస్తే ఖచ్చితంగా ఎంతటి పనైనా అవుతుందమ్మా. తర్వాత వచ్చేసి ఈ పూజలతో పాటు వినాయకుడి పూజ చాలా ముఖ్యమైందమ్మా. కాలసర్పదోషం ఉన్న వారికి బుధవారం బుధవారం అతని చిన్న విగ్రహం పెట్టుకోవటము, ఫోటో పెట్టుకోవటం వచ్చేసి అక్కడ చక్కగా గరిక, పచ్చని గరిక, చిన్న బెల్లం ముక్క పెట్టి ఆయనకు ఆ రోజు దీపారాధన చేసుకుంటే లైఫ్ మొత్తం చాలా చాలా బాగుంటుందమ్మా. ఇక్కడ కాలసర్పదోషం ఉన్న వ్యక్తులకి ఎలా ఉంటుంది అంటే మనసు మేమే కరెక్ట్ అన్నట్లు ఉంటుంది. నిజానికి వాళ్ళు కరెక్టే, కానీ పది మందితో కూడింది అది కరెక్ట్ కాదు కదా. ఎవరు చెప్పే అభిప్రాయాలు కూడా వాళ్ళు స్వీకరించాలి, కానీ అలా కాదు, మేమే కరెక్ట్, మా మాటే వినాలనే పంతం ఎక్కువ ఉంటుంది. మెయిన్ వీళ్ళు ఎక్కువగా పెద్దల్ని గౌరవించాలి. తర్వాత వచ్చేసి వికలాంగులకి సేవ చేయాలి. బాగా వయసు వెళ్ళిన వాళ్ళకి నానమ్మలు, తాతలు, బామ్మలు ఇలాంటి వారికి మంచి సేవ చేస్తే చాలా చాలా వాళ్ళ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ముందుకు నడుస్తుంది.
సో చాలా చక్కగా వివరించారమ్మా. మీరు చెప్పినట్టుగా కాళహస్తిలో పూజలు చేస్తే బాగుంటుందన్నారు. సో ఎగ్జాంపుల్ నేను మీకు ఒకటి చెప్తాను. నేనే కాళహస్తి వెళ్ళాను, రెండుసార్లు వెళ్ళిన, రెండుసార్లు నేను జపం చేయించాను. కానీ మానసాదేవి జపం అనేది మీరు హోమం చేయించాను.
మీరు జపం చేయించలేదమ్మా, హోమం చేయించారు.
అయితే ఆ జపం చేయాలి అని చెప్పేసి అక్కడ ఎవరు కూడా చెప్పట్లేదు. ఓపెన్గా టు బీ ఫ్రాంక్ చెప్పాలి అంటే హోమాలు చేపిస్తున్నారు, బయటకు వచ్చేస్తున్నారు, పంపించేస్తున్నారు. జపం చేయాలి, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అనేది అక్కడ ఎవరు కూడా ఇప్పటివరకు చెప్పలేదు. నేను టూ టైమ్స్ వెళ్ళొచ్చాను.
అక్కడ చెప్పారు నాన్న, మన ఊళ్ళో ఒక పూజారితో మన జాతకం ఇచ్చి చెప్పించుకోవాలి. కానీ చాలా మంది ఏంది అంటే కాళహస్తి వెళ్ళు అంటున్నారే తప్ప ఫస్ట్ మనము చెట్టును నాటుతాం, నీళ్లు పోస్తాం, ఆ తర్వాతే కదా పెద్దదవుతుంది. అలాగే మన జాతకంలో ఉన్న అసలు కాలసర్ప దోషానికి మెయిన్ అధిపతి మూల కారణం మానసాదేవి, శివుని కుమార్తె, మానసపుత్రిక. ఆ అమ్మకి కాలసర్ప దోషానికి మానసాదేవి జపం చేయించుకొని ఆ తర్వాత శ్రీకాళహస్తి. మళ్ళీ ఇంకొక మాట, మానసాదేవి జపం చేయించుకొని వదిలేయకూడదమ్మా. పదకొండు మంగళవారాలు పుట్టలో పాలు మన చేతులతో మనం చేయాలి. మనన్ను మనం తింటేనే కడుపు నిండుతుంది, వండిన వాళ్ళకి కాదు కదరా నాన్న. అలాగే మన పూర్వీకులు చేసిన తప్పైనా కావచ్చు, ఒప్పైనా కావచ్చు, మనం తెలిసి తెలియక జరిగిన వాటికి మనం కారణం కాదు కదా. అందుకని మనం నివారణకి మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ మానసాదేవి జపము, తర్వాత పుట్టలో పాలు పదకొండు వారాలు, తరువాత మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఈ రెండింటికే చాలా వరకు మీరు అనుకున్న పనులు, పెళ్ళి పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కుదురుతుంది, జాబు రాని వారికి ఖచ్చితంగా జాబు వస్తుంది, సంతానం లేని వారికి మంచిగా హార్ట్లో ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ లేకోకుండా మంచి సంతానం అందుతుంది.
అప్పటికి అవ్వని పక్షంలో ఫైనల్గా మాత్రమే శ్రీకాళహస్తి వెళ్ళి మనం హోమం చేయించుకోవాలి. అట్లా
ఓకే, ఇప్పుడు ఈ జపాల గురించి చాలా మందికి తెలియదమ్మా, మరి అవి మీరు చేపిస్తారా లేకపోతే?
నేను మానసాదేవి జపం అన్ని రకాల సమస్యలకి అన్ని గ్రహాలకి మాకు పూజారులు ఉన్నారు నాన్న, చక్కగా చేయించి వాళ్ళ పని పూర్తయ్యేంత వరకు వాళ్ళకి ఎప్పుడు ఏం గైడేజీ కావాలన్నా, ఎప్పుడు ఏ సమస్య వచ్చింది అన్నా నేను పూర్తిగా మా భక్తులందరికీ అలాగే చేస్తూ ముందుకు ఇప్పటి వరకు తీసుకొస్తున్నాను నాన్న. ఇక ముందు కూడా అమ్మ అలాంటి అవకాశం ఇవ్వాలని కోరుకుంటాను.
కాలసర్ప దోషం వల్ల చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లము వివాహము, సంతానం. వీటిని ఎలా గుర్తించాలి, మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
ఏం లేదు నాన్న, ఒకరికి సంబంధాలు వస్తాయి, పెళ్లి చూపులు జరుగుతాయి, వస్తారు, చక్కగా కాఫీలు టీలు తాగుతారు, మిమ్మల్ని చూస్తారు, ఇష్టము నచ్చుతుంది అమ్మాయి, కానీ ఇంటికి వెళ్ళాక చెప్తాము అంటారు. వెళ్ళేటప్పుడు దారిలో ఏదో ఒక చిన్న గాయం అవుతుంది. ఒక్కొక్కరికి ఇంటికి వెళ్ళాక ఏదో ఒక పని అవ్వాల్సిన పని పెండింగ్ అవటము, లేకపోతే రిలేషన్ల వాళ్ళు ఏదో ఒక సమస్య ఇరుక్కోవటము, ఈ సమస్యలు ఇరుక్కున్నప్పుడు ఏంది ఇక్కడికి వెళ్ళొచ్చాము ఇలా జరిగింది అని చాలామంది రిజెక్ట్ చేస్తారు నాన్న ఆ సంబంధాన్ని. ఇలా పెళ్ళికి లేట్ అవుతుంది. అలా రెండు మూడు సార్లు జరిగినప్పుడు మనం ఏం చేయాలి, మన జాతకంలో అసలు ఏముంది అని ఒక మంచి పురోహితుల్ని లేదా ఒక పండితుల్ని సంప్రదించాలి. సంప్రదించి మన జాతకంలో చూపించుకోవాలి. కొంతమందికి, చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్లు, టయాలు ఇవన్నీ ఉండవు కదమ్మా. ఉండనప్పుడే సమస్య అవుతుంది వీళ్ళకి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నీ పేరు మీద చూస్తారు. పేరు మీద చూస్తే కరెక్ట్ రాదు కదా నాన్న. రానప్పుడు ఏంటంటే మీకు అర్థం కాక ముందుకు ఇంకా సంబంధాలు కుదరలేదని బాగా ఇబ్బంది పడుతూ మానసికంగా ఇబ్బంది పడతారు. ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా గుర్తించవచ్చు. రెండు మూడు సంబంధాలు రిజెక్ట్ అయ్యాయి, వచ్చి పోతున్నాయి, లేకపోతే వెళ్ళి చెప్తాము అని ఆగిపోయారు అంటే ఖచ్చితంగా అది కుజదోషమో కాలసర్పదోషమో రెండింటిలో ఒకటి ఉంటుంది. దానికి శుభ కుల కుజదోషం ఉంది అని అనుకోవటానికి కారణం ఎలా ఉంటుంది అంటే దానికి ఎక్కువ సర్పాలు కల్లో కనిపిస్తాయి, అది కుజదోషంగా అనుకోవాలి. తర్వాత కాలసర్పదోషానికి ఎప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా మానసికంగా ఇబ్బంది పడుతున్నట్లు కనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఒంటి మీద బట్టలు లేకుండా వెళ్తున్నట్లు కూడా కనిపిస్తాయి. ఒక్కోసారి జంట నాగులు మన వెంట పడుతున్నట్లు కనిపిస్తాయి. ఇంకొకసారి ఏమవుతుంది అంటే సంబంధాలు కుదిరినట్లు పెళ్లి జరుగుతున్నట్లు కల వస్తుంది కానీ రియల్లో జరగవు. దీన్ని మీరేమనుకోవాలి అంటే ఖచ్చితంగా నాకు కాలసర్పదోషం ఉందని నిర్ధారణ చేసుకోవచ్చు. ఏది మీ డేట్ ఆఫ్ బర్త్ టైము తెలియని వాళ్ళు. ఇంకొక సందర్భంలో జాబ్కే వెళ్తాం, అక్కడ కూడా ఏ రమ్మంటారు, పోతాము వస్తూ ఉంటామే కానీ ఏ పని పూర్తి అవ్వదు. ఇలాంటి వాళ్ళు కూడా కాలసర్పదోషం కింద చూసుకొని చక్కగా మానసాదేవి జపం చేయించుకొని, అది కూడా మంచిగా చేసే వాళ్ళ దగ్గరే చేయించుకోండి. చేసాము అంటారు, తీసుకుంటారే తప్ప ఏదో నాలుగు చేస్తారు వదిలేస్తారు, అలా కాదు. దానికి ఒక ప్రాసెస్ లెక్క ఉంటుందమ్మా. అలా చక్కగా చేసుకొని మీరు ముందుకు నడిస్తే హండ్రెడ్ పర్సెంట్ త్రీ ఫోర్ మంత్స్లోనే మీకు ఖచ్చితంగా మ్యారేజ్ కుదిరిన వాళ్ళకి మ్యారేజ్ కుదురుతుంది. సంతానం వాళ్ళకి వీళ్ళది ఇంకో విచిత్రంగా ఉంటుంది, కన్సీవ్ అవుతారు కానీ అది రెండో నెల రంగంలో హార్ట్ బీట్ డెవలప్ అవ్వలేదను, లేకపోతే నాలుగో నెల వచ్చాక బేబీ సవ్యంగా లేదను, లేకపోతే సిక్స్ మంత్స్ దాటాక మంచి నెత్తురు చెడు నెత్తురు ఒకే పేగులో గుండా వెళ్తున్నాయి, అవి కరెక్ట్గా లేవని టిపా స్కాన్ చేసి తీసేస్తామని డాక్టర్లు చాలా మందికి ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువ మంది తీస్తున్నారు. అలాగా అట్లా అంగవైకల్యంతో సంతానం అందేవాళ్ళు పాత రోజుల్లో. ఇప్పుడు అలా లేదు కాబట్టి టిపా స్కాన్ పుణ్యమాని కడుపులో గర్భంలో సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉండగానే తీసేస్తున్నారు. అందువల్ల ఏంటి అంటే ఖచ్చితంగా కన్సీవ్ అయ్యి రెండు మూడు నెలలకే ఆ సంతానం కరిగిపోవటం కానీ అవయవ లోపం కానీ జరిగింది అంటే ఇమీడియట్లీ మీరు చేయాల్సింది నెక్స్ట్ బేబీని కూడా ఇలా చేయకుండా మనసాదేవి జపం చేయించుకొని పదకొండు మంగళవారాలు పుట్టలో పాలు పోసుకోవాలమ్మా. ప్రతి మంగళవారము ముఖ్యంగా ఐదుగురు పేదవాళ్ళు, అదే గుడుల దగ్గర అట్లా భిక్షం ఎత్తుకునే వాళ్ళకి టిఫిన్ కానీ భోజనం కానీ పెట్టాలమ్మా మీ చేత్తో. అప్పుడు మాత్రమే మన పూర్వీకులు చేసింది కానీ మనం చేసాం కానీ పాపకర్మల నుంచి మీరు విముక్తి పొంది మంచి సంతానాన్ని అందుకునే అదృష్టం ఖచ్చితంగా వస్తుందమ్మా. ఇలా నేను ఎంతో మందికి నా లైఫ్లో నేను చేశాను. ఈ రోజున ఎంతో మంది సంతానంతో నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఆనందంగా ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు లేక ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, విదేశాలు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. చాలా అమ్మ ఒకటి మనము నమ్మకంతో వీటన్నిటికంటే ముఖ్యమైనది చాలా పెద్ద నమ్మకం. అమ్మ ఖచ్చితంగా మనం వెళ్ళాం, అమ్మ నమ్మాం, మనం చేద్దాం, ఖచ్చితంగా మనకు దారి చూపిస్తుందనే నమ్మకంతో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు జరుగుతాయి. ఏదైతే దేనికోసం అయితే మీరు చేస్తారో అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందమ్మా.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన వాళ్ళ కాల అది అందరికీ కాలసర్ప దోషం ఉన్న వాళ్ళందరికీ పూజలు చేశారని అన్నారు, సంతానం కూడా కలిగింది, జాబ్స్ వచ్చాయన్నారు. సో ఇప్పుడు వా మాకు ఎవరికైనా ఉంది అనేసి అంటే మిమ్మల్ని ఎలా కలవాలి, ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు, హైదరాబాద్లో లోకల్ అడ్రస్ ఏదైనా ఉందా?
ఉంది నాన్న. నేను యూసఫ్గూడ చెక్ పోస్ట్, రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ టెంపుల్ ఇంకా అక్కడికి వస్తే దేవుడమ్మ అంటే ఎవరైనా చెప్తారు, కానీ టెంపుల్లో కూడా అడగొచ్చు. నేను పక్కనే ఉంటాను, టెంపుల్కి పక్కనే ఉంటాను, రాగి చెట్టు రాగి చెట్టు పక్కనే నేను నివాసం ఉంటున్నాను. ఎన్నో ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఉంటున్నాను నాన్న.
సో విన్నారు కదండి కాలసర్ప దోషం గురించి. మీకు కూడా ఇది ఇలాంటి సమస్యలు ఉంటే దేవుడమ్మ గారిని సంప్రదించి పరిహారాలు చేయించుకోండి. నమస్తే.